Thotakura baby corn curry తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. తోటకూర ముద్ద ఒక కప్పు, ఉడికించిన బేబీకార్న్ ముక్కలు అరకప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ఇక్కడ మనం ఏంటంటే తోటకూర పేస్ట్లా చేసి పెట్టుకున్నామండి.
ఓకే.
కొద్దిగా ఉడికించాం, కొద్దిగా నూనె, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు.
సో అయితే ఈ వంట మనం స్టార్ట్ చేయాలంటే ముందుగా మనం తోటకూరని ఉడికించి పేస్ట్ కింద తయారు చేసుకుని పెట్టుకోవాలి.
అవునండి, అలాగే బేబీకార్న్ కూడా చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకుని అవి కూడా ఉడికించి పెట్టేసుకున్నాం.
అదొకటి సరిపోతుంది. బేబీ కార్న్ కూడా
సో కొంచెం ఫాస్ట్గా అవుతుంది మనకు.
అవి కూడా ఉడికించాలి. ఓకే.
సో దీంట్లోనే సన్నగా తరిగిన అల్లం, అలాగే వెల్లుల్లి ముక్కలు, ఇవి కూడా కాస్త వేగాలండి మనకు. సో ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న తోటకూర ముద్ద, సో అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా.
అవునవును,
ఓకే అండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న బేబీకార్న్ ముక్కలు,
బేబీ కార్న్.
ధనియాల పొడి, కొత్తిమీర
ఓకే. చూస్తుంటే చాలా సింపుల్గా అనిపిస్తుందండి, అప్పుడే అయిపోయింది అని కూడా అనిపిస్తుంది. అయిపోయింది అంటారు ఆల్మోస్ట్.
అయిపోవచ్చిందండి.
ఓకే.
సో కొంచెం మనం గ్రేవీలా అనుకున్నాం కదా, సో కొద్దిగా నీళ్ళు పోసేసి మనం ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చేస్తే సరిపోతుంది.
అంటే ఇది మనకి రైస్లోకి బాగుంటుందంటారా, రోటీస్లోకి బాగుంటుందంటారా?
రెండింటిలోకి చాలా బాగుంటుంది.
ఓకే
ఓకే అండి, కొద్దిగా ఉడికితే మనకు రెడీ అయినట్టే అండి, సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే అండి. సో పైన ఆయిల్ లైట్గా ఫ్లోట్ అవుతుంది కదా,
సో కొంచెం కర్రీ దగ్గర పడిపోయింది.
ఎస్, రెడీ అయిపోయినట్టు.
ఓకే
ఓకే అండి, చివరిగా ఫ్రెష్ క్రీమ్తో పైన garnishing.
ఓకే.
Okay.
Thotakura baby corn curry ready అయిపోయింది.